ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీ ప్రయత్నాలకు పెద్దల ప్రోత్సాహం ఉంటుంది. ఖర్చులు సాధారణంగా ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగానే సాగుతాయి. చెడు చెప్పుడు మాటలు నమ్మకండి. నమ్మితే మనశ్శాంతి దూరం అవుతుంది. వాహనం నడిపేటప్పుడు వేగంగా వెళ్ళకండి, ఎందుకంటే ప్రమాద సూచనలు గోచరిస్తున్నాయి. డబ్బు ఇచ్చిపుచ్చుకునే కాడ జాగ్రత్త. అలాగే శ్రమపడి ఈ రోజు పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అవసరమైన విషయాలను పట్టించుకోకండి. మీ సంతానం భవిష్యత్తుపై శ్రద్ధ అవసరం. ఈ వారంలో చాకచక్యంగా వ్యవహరించి విజయాలను సాధిస్తారు. ఈ రోజు ఆరోగ్యం బాగానే ఉంటుంది. డబ్బు లావాదేవీలు మీరే దగ్గరుండి చూసుకోండి, ఎవరికీ అప్పగించకండి. వ్యాపారంలో రాణింపు అనుభవం గడిస్తారు. కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా వ్యవహరించండి. మార్కెట్ రంగాల వారికి అభివృద్ధి ఉంటుంది. ఈ రోజు ఉద్యోగస్తులకు బాగానే ఉంటుంది. ఉద్యోగులకు శిక్షణ, ఉపాధి అవకాశం లభిస్తుంది. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. శుభకార్య ఆహ్వానాలు పొందుతారు. అలాగే శుభకార్యాలకు హాజరు అవుతారు. భార్యాభర్తల మధ్య అవగాహన నెలకొంటుంది. మీ అవసరాలకు ధనం చేకూరుతుంది. సంప్రదింపులు ఫలిస్తాయి. రాశివారి అదృష్ట సంఖ్య 9. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు లేత పసుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.